నమస్తే ఫ్రెండ్స్, నేను మీ సోని. Welcome back to Ammatho Vanta. ఈరోజు రెసిపీ వచ్చేసి వేడి వేడి కిచిడీని ఎలా చేయాలో నేను మీకు చూపించబోతున్నానండి. ఇప్పుడైతే ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. నేనైతే ఫస్ట్ ఇక్కడ ఒక చిన్న కప్పు నిండా ఎర్ర కందిపప్పుని తీసుకున్నాను. దీన్ని మసూర్ దాల్ అని కూడా అంటారు. అలాగే బియ్యం వచ్చేసి ఒక పెద్ద గ్లాసు నిండా తీసుకున్నానండి. ఇప్పుడు ఈ రైస్లోకి ఈ కందిపప్పుని కూడా వేసేయాలి. సో వీటిని ఒక టూ టు త్రీ టైమ్స్ నీళ్ళతో బాగా శుభ్రం చేసి పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్స్ని ఇలాగ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం పుదీనాని కూడా వేసుకోవాలి. సో పుదీనా కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక చిన్న సైజు టమాటా, ఒక రెండు పచ్చిమిర్చీలను కూడా వేసుకోవాలండి. సో ఇవన్నీ కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ పసుపుని కూడా వేసుకోవాలి. సో పసుపు కూడా కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్ మూసేసి ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. సో ఇలాగా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక లీటర్ నీళ్ళని నేను ఇక్కడ వేస్తున్నాను. నేను ఒక పెద్ద గ్లాసు నిండా రైస్ తీసుకున్నాను కదా, నాకైతే ఒక లీటర్ దాకా నీళ్లు పడతాయి. సో నీళ్లు వేసిన తర్వాత మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. సో సాల్ట్ వేసేసి ఒకసారి అలాగా తిప్పుకొని ప్లేట్ మూసేసి ఈ నీళ్లు బాగా మరిగించుకోవాలండి. సో ఇలాగా నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి రైస్ని వేసేయాలి. సో రైస్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మధ్య మధ్యలో ప్లేట్ని మూసి రైస్ని ఉడికించుకోవాలండి. అలాగే కిచిడీలోకి ఎర్ర కందిపప్పుతో పాటు మూంగ్ దాల్ కూడా వేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇలాగ నీళ్ళు అన్నీ ఇంకిపోవాలండి. రైస్ దగ్గరకు పడేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇందులో ఉన్న నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత మంటను సిమ్లో పెట్టి ప్లేట్ మూసేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు కిచిడీని దమ్కి అలా వదిలేయాలి. సో వదిలేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వేడి వేడి kichdi అయితే రెడీ అయిపోతుంది. సో ఈ కిచిడీని వేడిగా ఉన్నప్పుడు తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇందులోకి కాంబినేషన్గా పల్లీ చట్నీ అయితే చేశాను. ఇందులోకి పల్లీ చట్నీతో పాటు వంకాయ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.